హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? రాత్రంతా ఉంచుకున్న గోరింటాకు ఎర్రగా పండట్లేదు అనేవాళ్ళు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది, అది కూడా పదే పది నిమిషాల్లోనే. సో ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది పూర్తిగా వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అదేవిధంగా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. చాలామంది ఏంటంటే గోరింటాకు ఎర్రగా పండట్లేదు, ఆరెంజ్ కలర్లో పండుతుందని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. సో చాలా సింపుల్గా గోరింటాకు ఎర్రగా పండేలాగా చేసుకోవచ్చండి. అది కూడా నెల రోజుల వరకు గోరింటాకు అనేది అస్సలు పోదు. సో ఇంకా మన ఛానల్లో చాలా mehandi వీడియోస్ ఉన్నాయండి. ఈ వీడియో అయిపోయిన తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఇది తయారు చేసుకోవడం కూడా చాలా అంటే చాలా సింపుల్ అండి. స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అన్నది పూర్తిగా వీడియో చూడండి, ఓకేనా? సో మరి లేట్ ఎందుకు, ఇక ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అన్నది పూర్తి వీడియో చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. సో ఇందుకోసం మనం ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకోవాలండి. ఒక స్టీల్ గిన్నె తీసుకోండి. ఇక స్టవ్ మీద పెట్టేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకోండి. ఈ వాటర్ అనేది మరిగి కొద్దిగా తగ్గుతుందండి, వాటర్ కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా తగ్గుతుంది. సో అందుకే మనం ఒక పెద్ద గ్లాస్ వాటర్ తీసుకున్నాము. ఇక ఇందులోనే కాఫీ పౌడర్ వేసుకోండి. కాఫీ పౌడర్ వేసుకోవడం వల్ల గోరింటాకు అనేది చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. ఇక ఒక స్పూన్ కాఫీ పౌడర్ అయితే సరిపోతుందండి. ఏ కాఫీ పౌడర్ వేస్తున్నారని అడుగుతున్నారు కదా, సో మీకు ఏ కాఫీ పౌడర్ అవైలబుల్గా ఉంటే ఆ కాఫీ పౌడర్ తీసుకోవచ్చండి. ఇక మరొక ఇంగ్రీడియంట్ వచ్చేసి పచ్చకర్పూరం అండి. సో ఇది పూజా సామాగ్రి అమ్మే చోట దొరుకుతుంది. పచ్చకర్పూరం వేయడం వల్ల గోరింటాకు అనేది ఇమ్మీడియట్గా ఎర్రగా పండుతుంది. అందులోనూ పచ్చకర్పూరం వల్ల మన స్కిన్కి కూడా చాలా మంచిదండి. పచ్చకర్పూరంలో మెడిసిన్ గుణాలు అనేవి అధికంగా ఉన్నాయండి. సో మెడిసినల్ ప్రాపర్టీస్ అనేవి అధికంగా ఉన్నాయి. కొద్దిగా పచ్చకర్పూరం తీసుకోండి. ఇక ఇందులోనే కొద్దిగంత కుంకుమను కూడా వేసుకోవాలండి. కుంకుమ వేసుకోవడం వల్ల గోరింటాకు అనేది చాలా ఎర్రగా పండుతుంది. సో ఈ కుంకుమ వచ్చేసి నేను ఇంట్లోనే తయారు చేసిందండి. కుంకుమ ఎలా తయారు చేసుకోవాలన్నది కూడా మన ఛానల్లో వీడియో ఉంది, చూసేయండి. సో ఈ విధంగా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఎక్కువ సమయం ఏం పట్టదండి, ఈజీగానే తయారు చేసుకోవచ్చు. పిల్లలకి కోన్ పెట్టినప్పుడు ఎక్కువ సమయం ఉంచుకోలేరు కదండి, అలాంటప్పుడు ఈ విధంగా పెట్టండి, ఇమ్మీడియట్గా ఎర్రగా పండుతుంది, ఎక్కువ రోజులు అస్సలు పోదండి. సో వన్ మంత్ వరకు గోరింటాకు అనేది పోదు. వన్ మంత్ తర్వాత కూడా లైట్ ఆరెంజ్ షేడ్లో అలాగే ఉంటుంది. సో ఈ విధంగా బాగా మరగనివ్వాలండి. మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ అయితే వేసామో వాటిలో ఉన్నటువంటి సారం అంతా చక్కగా వాటర్కి పట్టాలండి. ఇక ఇందులోనే ఒకటి నిమ్మ చెక్క కూడా అలాగే వేసేయండి, పిండనవసరం లేదండి.
ఇక కొద్దిగా వాటర్ కన్సిస్టెన్సీ అనేది తగ్గింది చూడండి. మనము పెద్ద గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసాం కదండి, కొద్దిగా అంటే ముక్కాలు వంతు వాటర్ అనేది వస్తుంది. ఇక ఇది పూర్తిగా చల్లారనివ్వాలండి, అసలు వేడిగా ఉండొద్దు. ఇక గోరింటాకు విషయానికి వస్తే మరీ ముదురు ఆకు కాకుండా లేతగా ఉన్న ఆకు తీసుకోండి. నేను మళ్ళీ చెప్తా గోరింటాకు గురించి. ఇక ఒక్క పలుకు ఉంటుంది కదండి, తాంబూలంలో వేసుకుంటూ ఉంటారు నోరు ఎర్రగా పండడానికి పెద్దవాళ్ళు. ఆ ఒక్క పలుకు ఒకటి తీసుకోండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా వీటిని పగలగొట్టేసుకోండి. ఒక్క కూడా గోరింటాకు ఎర్రగా పండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక ఒక చిన్న గిన్నెలోకి ఈ విధంగా వేసేసుకోండి. పెద్దవాళ్ళు తాంబూలంలో వేసుకుంటారు కదండి ఒక్క పలుకు, అదేనండి ఇది నోరు ఎర్రగా పండడం కోసమని. సో ఈ విధంగా వేసుకోవాలండి. ఒక్క ఒక్క పేడైతే సరిపోతుంది. ఒక్క పలుకు అంటారు, ఒక్క పేడ అంటారు. ఇక ఇందులోనే ఒక స్పూన్ వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ షుగర్ అయితే సరిపోతుంది. అరచెక్క నిమ్మరసాన్ని ఈ విధంగా పిండేసేయండి. ఈ విధంగా అరచెక్క నిమ్మరసం అయితే సరిపోతుందండి. అంతా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసి కొద్దిసేపు పక్కన పెట్టేసేయండి. అలాగే షుగర్ అనేది కొద్దిగా మెల్ట్ అవుతుంది. అదేవిధంగా వక్కలో ఉన్నటువంటి సారం అంతా కూడాను మనకు షుగరు నిమ్మరసంలోకి చక్కగా పడుతుందండి. ఇక గోరింటాకు ఈ విధంగా ఎలాంటి గోరింటాకు తీసుకోవాలి అని అంటే మనకు ఎక్కువ రోజుల పాటు చెట్టు మీద నెల రెండు నెలల పాటు ముదిరిపోయినటువంటి ఆకు కాకుండా లేతగా, అంటే మనము ఆకు కోసిన తర్వాత ఇమీడియట్గా ఆకు వస్తుంది కదండి, లేత ఆకు. లేతగా లేతది దొరకపోయినా మీడియంగా ఉన్నటువంటి ఆకైనా సరిపోతుంది. కానీ మరీ ముదురుగా ఉన్నటువంటి ఆకు తీసుకోవద్దండి ఎప్పటికీ. గోరింటాకు అనేది సరిగా పండదు. చూస్తున్నారు కదండి ఎంత లేతగా ఉందో. సో గోరింటాకును కోసిన తర్వాత ఇమ్మీడియట్గా వస్తుంది కదండి లేత ఆకు, ఆ ఆకు తీసుకోండి, చాలా మంచి రంగులో పండుతుంది. ఇక మిక్సీ జార్లో వేసుకుందామండి. సో ఈ విధంగా ఇక మనం ఆల్రెడీ లిక్విడ్ని తయారు చేసుకుని ఉంచుకున్నాం కదండి, పూర్తిగా చల్లబడింది చూడండి. ఈ విధంగా హ్యాండ్తో టచ్ చేసినా కూడా అసలు వేడిగా ఉండొద్దు, పూర్తిగా చల్లారాలి. లైట్గా గోరువెచ్చగా ఉన్నా పర్లేదు, కానీ వేడిగా అయితే అసలు ఉండొద్దండి. ఇక కొద్ది కొద్దిగా చూసుకొని వేసుకోండి. మరీ లూజ్గా అయిందంటే కన్సిస్టెన్సీ అనేది గోరింటాకు మనం పెట్టినప్పుడు కారిపోతూ ఉంటుంది కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోండి. ఇక ఇందులోనే ఒక అరచెక్కలో సగం నిమ్మరసంని ఈ విధంగా పిండేసుకోండి. సో ఇక మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి, బరకగా లేకుండా ఈ విధంగా మిక్సీ పట్టేసుకోండి. లిక్ మిగిలినటువంటి లిక్విడ్ అనేది మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. మళ్ళీ గోరింటాకు చేసేటప్పుడు మిక్స్ చేసుకోవచ్చు. కొద్దిగా మిక్స్ చేసాం కదండి, కొద్దిగా అలాగే ఉంది కదా, దాన్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి ఒక చిన్న బాటిల్లో వేసుకొని. సో ఇక మిక్సీ జార్లోంచి వేరొక బౌల్లోకి ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. ఇక సింపుల్గా ఒక ఫ్లవర్ టైప్లో అదేవిధంగా ఈజీగా ఎవరైనా వేయగలిగినంత ఈజీగా చూపిస్తున్నాను చూడండి. ఇది డిజైన్ అనేది చాలా ఈజీగా వేసుకోవచ్చు, అదేవిధంగా లుకింగ్ వైజ్గా చాలా అందంగా ఉంటుందండి. ఈ విధంగా జస్ట్ ఫ్లవర్ టైప్లో ఫోర్ జస్ట్ ఫోర్ పెటల్స్ వచ్చి ఇక జస్ట్ చిన్న చిన్న రౌండ్స్ లాగా వేసానండి.
చాలా సింపుల్గా వేసుకోవచ్చు, అదేవిధంగా చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. ఇలా సింపుల్ డిజైన్ అయితే డిజైన్ రాని వాళ్ళు కూడా ఈజీగా వేసుకోగలుగుతారు కదండి. మన ఛానల్లో ఉన్న mehandi వీడియోస్లో డిజైన్స్ అనేవి చాలా బాగున్నాయి, ఇంకా డిజైన్స్ చూపించండి అని అడుగుతున్నారు కదా. సో డిజైన్స్ చూపిస్తూనే ఉంటానండి. కొంతమందికి డిజైన్ వేసుకోవడం రాని వాళ్ళకు కూడా సింపుల్గా ఉండాలి కదా అని చెప్పి ఈ విధంగా చూపిస్తున్నా. కావాలంటే చందమామల్లా కూడా పెట్టేసుకోవచ్చు అండి. కాకపోతే ప్రతిసారి చందమామలే కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా కూడా ఉంటే బాగుంటుంది కదండి. చేతి నిండుగా ఉంటుంది, కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. ఇక ఫైనల్గా చూస్తున్నారు కదండి, ఈ విధంగా వేసానండి. రైట్ హ్యాండ్ కూడా ఈ విధంగా ఫుల్గా ఫిల్ చేశానండి. ఇక ఇది పక్కకు స్ప్రెడ్ అయితే ఇమ్మీడియట్గా కలర్ అనేది వచ్చేస్తుంది. నేను చూపిస్తాను చూడండి. అది కూడా వాష్ చేసేటప్పుడు ఇది కొద్దిగా పక్కకు స్ప్రెడ్ అయినా కూడా ఇమ్మీడియట్గా కలర్ అనేది ఎలా వస్తుందో. సో పదహైదు నిమిషాల తర్వాత వాష్ చేస్తున్నా చూడండి. రైట్ హ్యాండ్ కూడా వాష్ చేస్తా. డిజైన్ కాకుండా పక్కకు ఎక్కడైతే స్ప్రెడ్ అవుతుందో అక్కడ కలర్ అనేది ఇమ్మీడియట్గా వస్తుంది చూడండి. నేను లిక్విడ్ అనేది కొద్దిగా ఎక్కువ వేసానండి, అందుకే కాస్త లూజ్ అయింది. మీరు మిక్సీకి వేసేటప్పుడు కొద్దిగా చూసుకోండి, చూసుకొని మిక్సీ పట్టుకోండి. ఎందుకంటే లూజ్గా అయితే పక్కకు అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. మనం పెట్టినటువంటి నా రైట్ హ్యాండ్కి చూస్తున్నారు కదండి, పక్కకు ఎలా కొద్దిగా లైట్గా స్ప్రెడ్ అయినా కూడా ఇమ్మీడియట్గా కలర్ అనేది వచ్చేస్తుంది. మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి డిజైన్ అనేది కారిపోయినట్లుగా ఉండకుండా ఉండాలి అని అంటే మనం మిక్సీకి వేసేటప్పుడు పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా గోరింటాకు అనేది డిజైన్ వేసుకోవాలన్నా మనం చందమామలు పెట్టుకున్నా కూడా ఇది కారిపోయినట్లుగా ఉండకుండా ఉంటుంది. సో చూస్తున్నారు కదండి ఎంత బాగా పండిందో. ఎక్కువ సమయం ఉంచుకోనక్కర్లేదండి, ఇమ్మీడియట్గానే వాష్ చేసుకోవచ్చు. అది కూడా పదహైదు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా రైట్ హ్యాండ్కు మనకు డిజైన్ వేసుకోవడానికి వీలవుదు కాబట్టి అంతా మొత్తం షేడ్ ఇచ్చినట్లుగా అంతా అప్లై చేసుకున్నా కూడా సరిపోతుందండి. లెఫ్ట్ హ్యాండ్కి డిజైన్ వేసుకున్నా రైట్ హ్యాండ్కి ఈ విధంగా అప్లై చేసుకోండి. మిక్సీ పట్టేటప్పుడు మీరు మరీ లూజ్గా కాకుండా అలాగనే మరీ గట్టిగా కాకుండా గోరింటాకు అనేది మనం పెట్టుకోవడానికి అనుకూలంగా ఉండేలాగా మిక్సీ పట్టుకోండి. నేనైతే కాస్త లిక్విడ్ ఎక్కువే వేసానండి. సో మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అంటే then see you, bye. Thank you for watching.